కందుకూరు గ్రామంలో వరద నీరు వెళ్లేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని గురువారం మధ్యాహ్నం 12 గంటల 50 నిమిషాల సమయంలో కందుకూరు గ్రామస్తులు స్థానిక అధికారులను డిమాండ్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని కందుకూరు గ్రామంలో బుధవారం అర్ధరాత్రి నుంచి కురిసిన భారీ వర్షాల కారణంగా పైతట్టు ప్రాంతాల నుంచి వర్షపు నీరు భారీగా కందుకూరు గ్రామానికి వచ్చి చేరడం జరిగింది. దీంతో కందుకూరు గ్రామంలో ప్రధాన రహదారి పైన మరియు ఇళ్లలో కూడా వరద నీరు వచ్చి చేరుతున్న సందర్భంలో స్థానిక గ్రామస్తులంతా కూడా స్వచ్ఛందంగా ఉదయం నుంచినే స్థానిక కందుకూరు గ్రామంలో రోడ్డుకు అడ్డంగా ఉన్న మట్టిని తొలగించి వారే నీరు వెళ్ళిపోయేందుకు దారులు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి, ఇప్పటికైనా స్థానికంగా ఉన్న అధికారులు వెంటనే కందుకూరు గ్రామంలోకి వస్తున్న వరద నీరు వెళ్ళిపోయేందుకు అక్కడున్న మట్టిని తొలగించాలని ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు డిమాండ్ చేయడం జరిగింది. అయితే బుధవారం అర్ధరాత్రి భారీగా వర్షాలు కురవడం, పైతట్టు ప్రాంతాల నుంచి వరద నీరంతా కూడా కందుకూరు గ్రామం మీదుగా పండమేరు వంకకు చేరుతుంది.
हाँ, ये चुपके से जाता है।
साइड से जाता है, प्रेशर वगैरह रहता, उसको मार सकता है।
ये
ఎక్కడ ఇంత పెద్ద వర్షం? ఏమైనా డ్యాములు తెగినాయా?
డ్యామ్ పైన ఏమన్నా కక్కలపల్లి మనకు వచ్చేది నీళ్ళు.
బత్తలపల్లి.
కక్కలపల్లి, కక్కలపల్లి.
क्या करेंगे?
ఆ లాస్ట్ లైన్ బియ్యం అంతా దూరలే, నీళ్ళన్నీ దూరుతాయి కాంపౌండ్.
ఎన్ని ఇళ్ళు లేకే?
అల్లవ కాన్స్టిట్యున్సీ గారితో సహా.
ఒక 10 ఇండ్లు దూరింటా.
అలా జెండు బామ్ డాక్టర్ వాళ్ళ ఇల్లు ఒక్కటే ఏం లేనిది, మొత్తం ఆ లైన్ అంతా.
తీసినాము.